నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో చర్చించండి. అండ్ అట్లాగే మీరు బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు సమాచారం వస్తుంది. మీరు వాటిని చూడొచ్చు, దాని మీద కామెంట్స్ చేయొచ్చు. You are free to comment. Right. ఈరోజు భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుమార్తె కవితకి రెండు కేసుల్లో బెయిల్ రిజెక్ట్ అయింది. Enforcement directorate case, central bureau of investigation case, రెండు కేసుల్లోనూ బెయిల్ రిజెక్ట్ చేశారు. Kaveri Baweja, she the judge. అంటే కవిత అప్పీల్ ఏమిటి అంటే, నాకు ఆరోగ్యం బాగోలేదు ఒకటి, నేను మహిళలు అనేది రెండోది, రెండోది నేను మా పార్టీకి స్టార్ క్యాంపెయినర్ని, మీరు నన్ను ఇక్కడ ఉంచేస్తే అక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, నేను క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం లేకుండా పోయింది. అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అఫీషియల్స్, న్యాయవాదులు వాళ్ళు సబ్మిట్ చేసినది ఏమిటంటే, కవిత చాలా ఎక్కువ ప్రభావితం చేయగలిగిన మనిషి, ముఖ్యంగా సాక్ష్యాధారాలు ఆమెను తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి చేస్తుంది, సాక్షుల్ని భయపెడుతుంది అని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళు ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్పినట్టు సమాచారం. ఒకటి ఏమిటంటే అరుణ్ రామచంద్ర పిళ్ళై. అరుణ్ రామచంద్ర పిళ్ళై ఈ కేసులో ముందు అప్రూవర్గా మారి సమాచారం ఇచ్చాడు. అతను కవితకు ప్రాక్సీగా వ్యవహరించాడు. కానీ తర్వాత ఏమైంది అంటే అతను తన స్టేట్మెంట్ విత్డ్రా చేసుకున్నాడు. అతను స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోవడానికి కారణం ఏంటంటే కవిత అతన్ని బెదిరించడం. ఇది ఒక ఇది. రెండోది శరత్చంద్రారెడ్డి. శరత్చంద్రారెడ్డిని ఆమె బెదిరించారు, దానికి సంబంధించి మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పి ఇవన్నీ వాళ్ళకి చూపించి అసలు కవిత ఇంటెంటే క్రిమినల్ ఇంటెంట్ అన్నట్టు వాళ్ళు చెప్పుకొచ్చారు. అంటే ఎట్లాగా, మాకు ఫోన్స్ ఇవ్వలేదు ముందు, తర్వాత ఫోన్స్ ఇమ్మంటే ఫోన్స్ ఇచ్చారు, నాలుగు ఫోన్స్ని ఫార్మేట్ చేసి ఇచ్చారు. ఫార్మేట్ చేసి ఇవ్వడం అంటే దాంట్లో ఉన్న సమాచారాన్ని అంతా ఇరేజ్ చేశారు. మేము ఫోరెన్సిక్ సిస్టంలో మొత్తం ఆ సమాచారాన్ని రాబడితే ఇదిగో వాళ్ళ మధ్య జరిగిన చర్చ ఇది, ఇదిగో ఈ స్క్రీన్ షాట్స్ అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి న్యాయమూర్తి న్యాయమూర్తి ముందు ప్రజెంట్ చేశారు. న్యాయమూర్తి అవన్నీ చూసిన తర్వాత ఎస్ you are right అని చెప్పి ఆమెకి బెయిల్ రిజెక్ట్ చేశారు. ఇప్పుడు వాస్తవానికి కవిత బెయిల్ రిజెక్ట్ అవడం అనేది కవిత కన్నా ఎక్కువ ఇబ్బంది బీఆర్ఎస్ నాయకులకి, ముఖ్యంగా కేటీ రామారావు, కేసీఆర్ వీళ్ళిద్దరికి. ఎందుకంటే okay to some extent Harish Rao also, but particularly K C R family అని వాళ్ళ ముగ్గురిని తీసుకున్నా, లేదా హరీష్ రావు నలుగురిని తీసుకున్నా, పార్టీలో కీలకంగా ఉన్న ముగ్గురు నలుగురికి ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే వీళ్ళు కోర్టు కవితకి బెయిల్ రిజెక్ట్ చేసింది అన్న అన్న విషయాన్ని పబ్లిక్ అడిగినప్పుడు ఇట్లా చెప్ప పబ్లిక్ అడగరు, వాస్తవానికి పబ్లిక్ని అలా అడగడానికి అంత అవకాశం ఇవ్వరు వీళ్ళు. But all the other political parties will raise issue, ఖచ్చితంగా రేస్ చేస్తాయి. ఇప్పుడు కవితకి ఎందుకు బెయిల్ అంటే వాస్తవానికి ఆమ్ ఆద్మీకి చెందిన రాజ్యసభ సభ్యుడికి ఒక ఆయనకి గతంలో I think two or three weeks back bail ఇచ్చింది కోర్టు. అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని అడిగింది కోర్టు, మేము అతనికి బెయిల్ ఇస్తున్నాం మీకు కానీ అభ్యంతరం అని. ఏం అభ్యంతరం లేదని చెప్పారు. అంటే రాజ్యసభ సభ్యుడు అయినప్పటికీ అతని ఇన్ఫ్లుయెన్సు వీళ్ళ మీద, ఎవరి మీద, సాక్ష్యం ఇచ్చే వాళ్ళ మీద తక్కువ. బట్ కవిత అందరికన్నా ఎక్కువ ప్రభావితం చేయగలిగిన మనిషి, అందరికన్నా ఎక్కువ వీళ్ళని ఎవరిని సాక్షులను బెదిరించగలిగిన మనిషి అని చెప్పి చెప్పగలిగారు ఒకటి. రెండు, గతంలో ఆమె ఎలా బెదిరించిందో చెప్పగలిగారు రెండోది. ఈ రెండింటిని చేసుకున్న తర్వాత court took its decision. Now it is for the court to decide the fate of Kavitha. Okay, ఇంకా చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, విషయాలు చాలా ఉన్నాయి. బట్ ఎలక్షన్స్లోగా కవిత బయటకు వచ్చే అవకాశం లేదు. ఎలక్షన్స్లోగా తన కూతుర్ని బయటకు తెప్పించుకోలేనంత ఇబ్బందికర పరిస్థితిలో కేసీఆర్ ఉన్నాడు అనేది కనుక మిగిలిన పక్షాలు ఇచ్చేస్తే రెండు విధాలుగా కేసీఆర్ సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఒకటి, తన కూతురు పాత్ర ఎంత, ఇది తప్పుడు కేసు గుడ్డు కోతను వీళ్ళు ఏం మాట్లాడి పొలిటికల్గా వీళ్ళు ఏం మాట్లాడినా పొలిటికల్ నడిచిపోయింది కానీ but coming to the ground court will decide based on the facts. Once they feel it is right, అంటే అట్లీస్ట్ ఈడీ కానీ ఎన్ఫోర్స్మెంట్ ఈడీ కానీ సిబిఐ కానీ సమర్పించిన సాక్ష్యాధారాలు సరిగ్గా ఉన్నాయని కనుక కోర్టు ఫీల్ అయితే they will go ahead. అంటే ఇప్పటికి కూడా ఇది తప్పుడు కేసు తప్పుడు కేసు అని మాత్రమే బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. కానీ దీంట్లో కవిత పాత్ర ఎస్ కవిత పాత్ర ఉంది, ఇది లిమిటెడ్ అనే మాట వాళ్ళు మాట్లాడట్లే. ఓకే, బహుశా వాళ్ళు ఎప్పటికి అన్లెస్ అండ్ అంటిల్ కోర్టు తీర్పు ఇచ్చే వరకు వాళ్ళు అటువంటి మాట మాట్లాడరు. బహుశా వాళ్ళే కదా ఎవరైనా మాట్లాడరు ఏదన్నా, ఎందుకంటే as of now it is only allegation, it's not proved. Allegation ఉన్నంతసేపు you may come out free freely without if the allegation was not proved. కనుక అది జరిగే అవకాశం ఉండొచ్చు. బట్ ష్యూర్లీ కవిత కారణంగా, కవిత జైలుకి వెళ్ళిన కారణంగా బీఆర్ఎస్ ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతుంది. అండ్ ఈ ఎన్నికల్లో అది ఇంకా ఎక్కువ ఇదవుతుంది. She she was not present. ఏమిటి, ఒకప్పుడు నిజామాబాద్ లోక్సభను రిప్రజెంట్ చేసిన బీఆర్ఎస్ నాయకురాలు ఇప్పుడు కనీసం ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొనలేని స్థితిలో ఉంది. This is the fate of B R S as well as Kavitha.